హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈ వీడియోలో చాలామందికి 7 లక్కీ నెంబర్గా ఉంటుంది. మరి దాని సీక్రెట్ ఏంటి? చాలామంది 7 నెంబర్ని లక్కీ నెంబర్గా పెట్టుకుంటారు. కానీ కొంతమంది అనుకుంటారు 7 ఏడుస్తూ ఉంటుందని. కానీ అది కాదు, అది నిజం కాదు. ఈ ప్రపంచవ్యాప్తంగా 7 నెంబర్ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు అని చెప్పబడుతుంది. సో ఆ సీక్రెట్ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో చివరి వరకు చూడండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you for watching. విశ్వవ్యాప్తంగా అంటే ప్రపంచవ్యాప్తంగా అదృష్టంగా పరిగణించబడే కొన్ని సంఖ్యలు ఉన్నాయి. మరియు అందులో 7 లక్కీ నంబర్స్లో ఒకటిగా పరిగణించబడుతుంది. వారానికి 7 రోజులు లేదా ఇంద్రధనుసు యొక్క 7 రంగులు లేదా ఒక మ్యూజికల్ స్కేలు 7 గమనికలు లేదా 7 సముద్రాలు మరియు 7 ఖండాలు అని 7వ సంఖ్యను ఖచ్చితంగా ప్రపంచం యొక్క ఇష్టమైన సంఖ్యగా చెప్పవచ్చు. మీ మొబైల్ నంబర్ యొక్క మొత్తం అడిషన్ మీ వ్యక్తిత్వాన్ని గురించి తెలియజేయవచ్చు. ఇక్కడ 7 వెనుక దాగున్న అదృష్టం ఏంటో దాన్ని తెలుసుకుందాం. అసలు ఈ నెంబర్ని లక్కీ నెంబర్గా ఎందుకు భావిస్తారు? భారత క్రికెట్ కెప్టెన్ ధోని నుంచి రొనాల్డో వరకు అందరూ పెద్దవాళ్ళు తమ అధికారిక జెర్సీలలో ఈ లక్కీ సంఖ్యను కలిగి ఉంటారు. సో ఈ సంఖ్య ప్రత్యేకత ఏంటో తెలుసుకుందాం. ఆధ్యాత్మిక ప్రపంచంలో 7 సంఖ్యకు నిజం కోరుకునే చిహ్నంగా భావిస్తున్నారు. ఈ సంఖ్య ఏ మతానికి కట్టుబడి ఉండదు. కానీ ఎవరైతే దాని దయని అనుసరిస్తారో వారికి ఒక ఏకైక శక్తి అంకితం అవుతుంది. 7 లక్కీ సంఖ్యగా భావించే వ్యక్తులు ఆధ్యాత్మిక, తెలివైన, విశ్లేషణాత్మక దృష్టి, అంతర్దృష్టి మొదలైన వాటిని కలిగి ఉంటారు. వీటితో పాటు వారు విద్యావంతులుగా, సహజమైన మరియు పరిజ్ఞానంతో ఉంటారని నమ్ముతారు. ఎవరికైతే లక్కీ నెంబర్ 7 అయి ఉంటుందో వారు విలక్షణమైన, తీవ్రమైన శుద్ధి మరియు దయ వంటి ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంటారు. వారు మరింత లోపలి జ్ఞానాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. 7ని లక్కీ నెంబర్గా పరిగణించే వ్యక్తులకు మనీ విలువ అర్థం కాదు. ఎందుకంటే వారు ఊహించిన ఆర్థిక ఫలితం ఆధారంగా ఎటువంటి చెడు ఎంపిక లేదా నిర్ణయం తీసుకోరు. వారు కూడా గాసిప్ని ద్వేషిస్తారు. ఈ సంఖ్యను ఎంచుకునే మహిళలు అందమైన వారని నమ్ముతారు. వారు అద్దం ముందు హడావిడి చేయడానికి ఇష్టపడరు, కానీ వారు ఎప్పుడూ చార్మింగ్గా ఉంటారు. వీరిలో చాలామంది మనసులో ఆలోచనలు పూర్తిగా భిన్నంగా ఉండటం వల్ల వాస్తవం గురించి వారు పూర్తిగా అపస్మారక స్థితిలో ఉంటారు. ఇక ఈ సంఖ్యను ఎవరైతే ఎంచుకునే వ్యక్తులు కూడా ప్రతికూల లక్షణం కలిగి ఉంటారని నమ్ముతారు. వారు దూరంగా ఉండవచ్చు, తమను తాము దూరం చేసుకోవచ్చు, వ్యంగ్యంగా లేదా సామాజికంగా ఇబ్బంది పెట్టేవారు కూడా ఉండవచ్చు. వారి పరిస్థితి మరీ దారుణంగా ఉన్నప్పుడు వారు చాలా బ్యాక్ వెళ్ళిపోయే స్థితిలో కూడా ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, అసలు Lucky Number 7 ఎందుకు అనేది తెలిసింది కాబట్టి మరి మీకు Lucky Number 7 ఇష్టమో లేదో నాకు తెలియదు, కానీ ఒకవేళ Lucky Number 7 అయితే ఈ లక్షణాలు ఉంటాయి.